హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus Australia day three India innings అయితే డిక్లేర్ చేసింది. సో మొత్తానికి five hundred and thirty three lead అయితే సాధించింది. మనం ఏదైతే అనుకున్నామో ఫస్ట్ ఇన్నింగ్స్ ఆస్ట్రేలియా ఇన్నింగ్స్ అయిపోయిన తర్వాత నేను ఏదైతే చెప్పానో సో అదే జరిగింది. విరాట పర్వం అండ్ యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ మంచిగా క్లిక్ అయ్యారు. దానికి తోడు నితీష్ కుమార్ రెడ్డి అండ్ వాషింగ్టన్ సుందర్, దేవదత్ పడిక్కల్ కొన్ని క్యామియో ఇన్నింగ్స్ అయితే ఆడి ఇండియాని పటిష్టమైన స్థితిలో నిలబెట్టారు. సో ఎలా సాగింది ఏంటి అనేది మనం వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score hundred and seventy two వద్ద ప్రారంభించిన టీమిండియా అద్భుతమైన స్టార్ట్ అయితే వచ్చింది. కేఎల్ రాహుల్ ఒక ఒక ఫిఫ్టీన్ రన్స్ అయితే సారీ సెవెంటీన్ రన్స్ అయితే యాడ్ చేసి తను అవుట్ అవడం అయితే జరిగింది. అంటే ఈ రోజుకి ఆయన సిక్స్టీ టూ మీద బ్యాటింగ్లో ఉండే కదా నిన్న. సో సెవెంటీన్ రన్స్ అయితే యాడ్ చేసి అవుట్ అయ్యాడు. సో మొత్తానికి two hundred and one opening పార్ట్నర్షిప్కి తెరపడింది. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేసింది మిచెల్ స్టార్క్. ఆ తర్వాత వచ్చినటువంటి దేవదత్ పడిక్కల్తో కలిసి ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే తీసుకురావడం జరిగింది యశస్వి జైస్వాల్ అండ్ దేవదత్ పడిక్కల్. ఒక థర్టీ ఎయిట్ పార్ట్నర్షిప్ అయితే తీసుకొచ్చిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. Twenty five runs partnership sorry twenty five runs వేసి దేవదత్ పడిక్కల్ అవుట్ అయిన తర్వాత ఆ వెంటనే Yashasvi Jaiswal one hundred and sixty one runs అయితే చేయటం జరిగింది. లంచ్ సెషన్లో లంచ్ సెషన్కి వెళ్ళేసరికి ఒక పటిష్టమైన స్థితిలో అయితే టీమిండియా ఉంది. తర్వాత లంచ్ బ్రేక్ వచ్చిన తర్వాత సెకండ్ సెషన్లో కొంత డామినేషన్ అయితే కనబరిచింది ఆస్ట్రేలియా అని చెప్పుకోవచ్చు. సో దేవదత్ పడిక్కల్ అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ వచ్చాడు. సారీ యశస్వి జైస్వాల్ అవుట్ అయిన తర్వాత విరాట్ కోహ్లీ వచ్చాడు. విరాట్ కోహ్లీతో కలిసి పార్ట్నర్షిప్ బిల్డ్ చేస్తున్న టైంలో అంటే రిషబ్ పంత్ కానీ ధ్రువ్ జురేల్ కానీ ఏమాత్రం క్రీజ్లో టైం అయితే స్పెండ్ చేయలేదు. అయితే ఇద్దరు కూడా తలా ఒక పరుగు అయితే చేసి అవుట్ అయ్యారు. కానీ వాషింగ్టన్ సుందర్ అండ్ విరాట్ కోహ్లీ ఇద్దరు కలిసి ఎయిటీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు.
Yes, exactly eighty nine runs partnership నెలకొల్పారు. Three hundred and twenty one వద్ద వికెట్ కోల్పోయిన తర్వాత ఫోర్ హండ్రెడ్ అండ్ టెన్కి వచ్చేసరికి వాషింగ్టన్ సుందర్ తన యొక్క వికెట్ని అయితే కోల్పోవడం అయితే జరిగింది నేతన్ లైన్ బౌలింగ్లో, క్లీన్ బౌల్డ్. ఆ తర్వాత వచ్చినటువంటి నితీష్ కుమార్ రెడ్డితో కలిసి మంచి పార్ట్నర్షిప్ నెల నెలకొల్పడం అయితే జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి గురించి చెప్పాలి అంటే నితీష్ కుమార్ రెడ్డి మంచిగా స్ట్రైక్ రొటేట్ చేస్తూ వీలు చిక్కినప్పుడల్లా బౌండరీస్ కొడుతూ థర్టీ ఎయిట్ రన్స్ చేసి నాట్అవుట్గానే ఉన్నాడు. అయితే విరాట్ కోహ్లీకి విరాట్ కోహ్లీ కోసం తన పరుగుల దాహాన్ని అయితే కొంతవరకు తీర్చుకున్నాడు అంటే లేదా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విరాట్ కోహ్లీ కోసం సాక్రిఫైస్ చేశాడు తన పరుగులని. సింగిల్స్ తీస్తూ విరాట్ కోహ్లీకి స్ట్రైక్ రొటేషన్ చేస్తూ వచ్చాడు. సో విరాట్ కోహ్లీ చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకొని హండ్రెడ్ అయితే చేయడం అయితే జరిగింది. సో ఆస్ట్రేలియా టోటల్గా ఫిఫ్టీ ఫైవ్ ఎక్స్ట్రాస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు బాస్, ఫిఫ్టీ ఫైవ్. దాంట్లో ఎల్బీసే ఎక్కువ ఉన్నాయి. సో చాలా వరకు అయితే వాళ్ళు న్యూ బాల్ తీసుకున్నా కానీ న్యూ బాల్లో కొంత రన్స్ అయితే లీక్ అయిన తర్వాత సెకండ్ సెషన్లో వికెట్లు పడ్డాయి వాస్తవమే. కానీ దాని నుంచి మళ్ళీ పుల్ బ్యాక్ అయితే అవ్వలేదని చెప్పుకోవచ్చు ఆస్ట్రేలియా. సో మొత్తానికి ఇక వికెట్స్ కనుక చూస్తే నేతన్ లైన్కి మాత్రమే రెండు వికెట్లు వచ్చాయి. మిగతా అందరికి ఒక్కొక్కటి అయితే వచ్చింది. మిచెల్ మార్ష్కి, మిచెల్ స్టార్క్కి, ప్యాట్ కమిన్స్కి ప్యాట్ కమిన్స్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. సో ముఖ్యంగా యశస్వి జైస్వాల్ అండ్ కేఎల్ రాహుల్ వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ వల్లనే టీమిండియా ఈ స్థితిలో ఉంది అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. And Virat Kohli, congratulations Virat Kohli fans ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్స్లో వర్షం అయితే కురిపించండి. ఎందుకంటే రాక రాక వచ్చిన సెంచరీ, టూ ఇయర్స్ తర్వాత వచ్చిన సెంచరీ. అండ్ పెర్త్లో తనకి ఇది రెండవ సెంచరీ. టూ టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది first century one hundred one hundred and twenty three. ఆ తర్వాత ఇప్పుడు మరొకసారి ఆస్ట్రేలియా కా బాస్ మరొకసారి తన యొక్క సెంచరీల వరద అయితే కొనసాగించాడు. సో థర్టీ ఎయిత్ సెంచరీ టెస్టుల్లో వచ్చింది. మొత్తంగా ఓవరాల్గా seventy first. Okay friends, thank you. మరి ఇక ఆస్ట్రేలియాకి five hundred and thirty four runs అయితే టార్గెట్ అయితే ఉంది. మరి ఇది అతి పెద్ద టార్గెట్ని వీళ్ళు ఎలా ఛేదిస్తారనేది చూడాలి. బాల్ ఆల్రెడీ టర్న్ అవుతుంది, క్రాక్స్ కూడా లైట్గా ఓపెన్ అయ్యాయి. మరి ఫాస్ట్ బౌలర్స్ అండ్ స్పిన్నర్స్ వికెట్లు తీసేయవచ్చు అని చెప్పుకోవచ్చు. కాకపోతే వాళ్ళు కూడా టఫ్ ఫైట్ అయితే ఇస్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
అండ్ కేఎల్ రాహుల్ అండ్ యశస్వి జైస్వాల్ వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ ఎంత మాట్లాడుకున్నా మనం తక్కువే. అండ్ యశస్వి జైస్వాల్ కొన్ని రికార్డ్స్ అయితే నెలకొల్పాడు. యశస్వి జైస్వాల్ రికార్డ్స్ మొత్తంగా సునీల్ గవాస్కర్, సచిన్ తెండూల్కర్, విరాట్ కోహ్లీ అండ్ జయసింహ, తర్వాత అమోల్ మహేందర్, వీళ్ళ నలుగురు యొక్క రికార్డ్ని బ్రేక్ చేసి టాప్ స్కోరర్గా పెర్త్లో నిలవడం అయితే జరిగింది. నాలుగు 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 సెంచరీలతో ఉన్నారు. కాకపోతే వన్ ఫిఫ్టీ అంటే సెంచరీ సెంచరీకి చేరుకున్న తర్వాత తన కన్వర్షన్ రేట్ సెంచరీని కొంచెం డబుల్ హండ్రెడ్కి మార్చుకోవడం తనకున్న మేజర్ హ్యాబిట్ కాబట్టి సో వన్ ఫిఫ్టీ ఇది ఓవరాల్గా థర్డ్ టైం. సో మొట్టమొదటి ఏషియన్ ప్లేయర్గా రికార్డ్ అయితే సృష్టించాడు. So congratulations to Yashasvi Jaiswal. చాలా మంచి కెరియర్ ఉంది అండ్ లెజెండరీస్ యొక్క లిస్ట్లో తన పేరు ఉండటం అనేది మంచి ఊరట అంశంగా చెప్పుకోవచ్చు. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం.
Rear camera preview.